ఎస్, ఇప్పుడు బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాము. తన భర్త తనకు కావాలంటూ మిస్ వైజాగ్ నక్షత్ర ఆందోళనకు దిగారు. విడాకులు ఇవ్వకుండా మరో స్త్రీని పెళ్లి చేసుకుని కాపురం చేస్తున్నారని ఆమె ఆరోపించారు. మిస్ వైజాగ్గా ఉన్న నక్షత్ర ఎప్పుడైతే భర్త ఇంకొక స్త్రీతో సన్నిహితంగా ఒక రూమ్లో ఉండగా ఎంట్రీ అయింది. ఆవిడ ఎంట్రీని చూసిన భర్త రవితేజ షాక్ గురవడం జరిగింది. మరో స్త్రీతో రూమ్లో ఉండగా పట్టుకుంది నక్షత్ర. రెండు వేల పదిహేడులో తేజాని ప్రేమించి పెళ్లి చేసుకుంది నక్షత్ర. రెండు వేల పదమూడులో ఓ సినిమా షూటింగ్లో పరిచయం అయ్యారని చెప్పేసి చెప్పుకుంటున్నారు. అయితే తన భర్త పబ్జీలో అమ్మాయిలను ట్రాప్ చేస్తాడని, రోజుకొక వర్జిన్ కావాలంటూ వేధిస్తుంటాడని, ఇక్కడ వేరే అమ్మాయితో పడుకుంటే రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నానని చెప్పారు. రెండు వేల పదిహేడులో తమకు పెళ్ళయిందని, ఎవరు తేజ ఆ తన భర్త ఉన్నారో ఆయన నేవల్ డాక్యార్డ్లో సస్పెండ్ అయ్యారని కూడా ఆమె చెప్తున్నారు. అయితే ఈమె భర్త తేజ వెర్షన్ ఇంకో విధంగా ఉంది. వాళ్ళు నా మీద తప్పుడు ఆరోపణలు చేస్తున్నారు, తప్పుడు కేసులు పెట్టారు, కోర్టులో కేసు ఉంది. అది కూడా ఏంటంటే ఇది నా ఆఫీసు, ఈ నా ఆఫీసులో నేను ఆడిషన్స్ చేస్తున్నాను, ఆ అమ్మాయి ఆడిషన్కి వచ్చింది తప్ప ఇక్కడ ఏ విధమైన అసభ్య కార్యక్రమాలు జరగట్లేదని చెప్పేసి తేజ మీడియాతో వాపోవడం జరిగింది. ఇది ఇప్పుడు పెద్ద సెన్సేషనల్ న్యూస్గా ఇప్పుడు ప్రతి ఛానల్లో కూడాను ప్లే అవుతుంది. అదే న్యూస్ని మనము live nine news స్క్రీన్ మీద చూస్తున్నాం.